నమస్తే ఫ్రెండ్స్, కూటమి పార్టీల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల చేరికలు ఈ మధ్యకాలంలో భారీగా జరుగుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. యాక్చువల్గా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది నాయకులు ఇప్పటివరకు జాయిన్ అయ్యారు. అయితే గత కొద్ది కాలంగా జాయిన్ అవుతున్నటువంటి చేరికలను చూస్తే పార్టీ క్యాడర్లో తీవ్ర అసంతృప్తి కనిపిస్తోంది. మొన్నటి వరకు క్యాడర్లోనే అసంతృప్తి ఎక్కువ ఉంది, కానీ ఇప్పుడు ఆ అసంతృప్తి అనేది, ఆ ఆగ్రహం అనేది మంత్రుల వరకు వెళ్ళిన పరిస్థితి మనం చూస్తున్నాం. నిన్న కేబినెట్ భేటీ జరిగింది. కేబినెట్ భేటీ కంటే ముందు మంత్రి నారా లోకేష్తో మంత్రులు తమ అసంతృప్తిని బహిరంగంగానే వ్యక్తపరిచిన పరిస్థితి ఉంది. కేబినెట్ భేటీ జరగకముందే నారా లోకేష్తో భేటీ అయినటువంటి మంత్రులు ఈ మధ్యకాలంలో రీసెంట్గా జరిగినటువంటి చేరికల ప్రస్తావన తీసుకొచ్చారు. విశాఖ డైరీకి సంబంధించి భారీ ఎత్తున అక్రమాలు జరిగాయని చెప్పి శాసనసభ ఒక కమిటీ కూడా వేసింది, విచారణ కమిటీ. ఈలోపే ఆ విశాఖ డైరీ చైర్మన్ ఉన్నటువంటి అడారి ఆనంద్ అనే వ్యక్తి ముందుగా తెలుగుదేశం పార్టీలో జాయిన్ కావాలని చూశాడు. ఈయన అక్రమాలు చేశాడు, అరెస్టుల నుంచి తప్పించుకోవటానికి కేసులు నమోదైతే మళ్ళీ నేను జైలుకి వెళ్లే పరిస్థితి ఎక్కడ ఉంటుందని భావించి ఆయన వెంటనే ఏం చేశాడు, టీడీపీలోనో జనసేనలోనో జాయిన్ అవుదాం అనుకున్నాడు. కానీ అక్రమాలన్నీ తెలుసు కదా, మేము ససేమిరా జాయిన్ చేసుకోమని చెప్తే హుటాహుటినైనా భారతీయ జనతా పార్టీ నేతలతో టచ్లోకి వెళ్ళిపోయి బీజేపీలో జాయిన్ అయిపోయాడు. ఇప్పుడు ఈ అడారి ఆనంద్ మీద ఆయన చేసిన అక్రమాలన్నీ ఏమైపోయినట్టు? ఆయన మీద ఎలాంటి కేసు ఇక నమోదు కాదుగా, ఎందుకంటే ఇప్పుడు కూటమి నాయకుడు అయిపోయాడు, ఆయన భారతీయ జనతా పార్టీ నాయకుడు అయిపోయాడు. ఈ నాయకుడి మీద ఇప్పుడు ఎలాంటి కేసులు ఉండవు, అరెస్టు కాదు. అలాగే ఉమ్మడి విజయనగరం జిల్లాకు సంబంధించి అక్కడ గజపతి నగరం నియోజకవర్గంలో కొంతమంది వైసీపీ నాయకులు పేట్రేగిపోయారండి, ఇష్టం వచ్చినట్టుగా అరాచకమే సృష్టించారు. అప్పుడు కూటమి తరఫున పోటీ చేసేటువంటి నాయకుల మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, జనసేన కార్యకర్తల్ని ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టాలో అంత అరాచకం చేశారు. వాళ్ళందరూ కూడా టీడీపీలో జనసేనలో జాయిన్ అవుదాం అనుకున్నారు, కానీ జాయిన్ చేయించుకోలే. తర్వాత వేరే నియోజకవర్గానికి పోయి వాళ్ళు జనసేన పార్టీలో జాయిన్ అయినటువంటి పరిస్థితి ఉంది అక్కడ వైసీపీ నాయకులు. సో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వారి నియోజకవర్గమే గజపతి నియోజకవర్గం, గజపతి నగరం. సో ఆయన కూడా నిన్న nara lokesh గారి మీద వారి ముందు తమ ఆవేదన వ్యక్తం చేశారు. సార్, ఇంత ఇబ్బంది పెట్టారు మనల్ని, వాళ్ళు వేరే మనం జాయిన్ చేయించుకోకపోతే మన కూటమిలోనే వేరే పార్టీలో జాయిన్ అయిపోతున్నారు, ఇంకా వాళ్ళ మీద ఎక్కడ కేసులు నమోదైతే వాళ్ళ మీద మనం ఏం చర్యలు తీసుకుంటాం, పార్టీ క్యాడర్లో తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉంది సార్, కార్యకర్తలు నేరుగా మాకు ఫోన్ చేసి అసలు ఏం జరుగుతుంది, కూటమి నాయకులు అసలు ఏం చేస్తున్నారు, మీరు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూడా మాకేంటి అసంతృప్తి అని చెప్పి గగ్గోలు పెడుతున్నారంట. నిన్న ఇదే విషయం nara lokesh గారి ముందు ప్రస్తావించారు. మరొక ముఖ్యమైనటువంటి విషయం గంజి చిరంజీవి అండి. ఆయన జనసేన పార్టీలో చేరినారు. ఎవరి గంజి చిరంజీవి? మంగళగిరి నియోజకవర్గంలో యాక్చువల్గా ఆయనకే టికెట్ వస్తుంది అనుకున్నారు. nara lokesh గారి మీద పోటీ చేయడానికి ఆయన సిద్ధపడ్డాడు. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక మహిళా అభ్యర్థికి అక్కడ అవకాశం కల్పించిన పరిస్థితి మనం చూసాం. ఈ గంజి చిరంజీవి అనే వ్యక్తి గంజి చిరంజీవి మంగళగిరి నియోజకవర్గం వైసీపీ నాయకుడు, ఈయన్ని జనసేన పార్టీలో జాయిన్ చేసుకున్నారండి. పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో ఆయన జనసేన పార్టీ కండువా కప్పుకున్నాడు. సో దీని మీద కూడా నిన్న తీవ్రమైనటువంటి చర్చ జరిగింది. అచ్చెన్నాయుడు గారు ప్రస్తావించారంట, ఈయన జాయిన్ అవుతున్నట్టు జనసేన పార్టీలో మీ దృష్టికి ముందే వచ్చిందంటే మంగళగిరి నియోజకవర్గంలో ఎవరు జాయినింగ్స్ ఉన్నా ఏ పార్టీలో ఉన్నా కొంత సంప్రదింపులు జరుగుతున్నాయండి అని చెప్పి nara lokesh గారు చెప్పారు. అంటే ఈ గంజి చిరంజీవి లాంటి వాళ్ళు nara lokesh గారి మీద అంతకుముందు కూటమి పార్టీల నాయకుల మీద ఎలాంటి విమర్శలు చేశారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి వ్యాఖ్యలు చేశారు కూటమి పార్టీలో ఉన్నటువంటి నాయకుల మీద మనమందరం చూసాం. కార్యకర్తల్లో ఉన్నటువంటి అసంతృప్తి ఇప్పుడు మంత్రుల వరకు వచ్చిందంటే కూటమి ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి అసంతృప్తితో ఇక్కడ పరిస్థితులు కనిపిస్తున్నాయని చెప్పి మనకు అర్థమవుతుంది. మనకు తెలుసు, పేర్ని నాని మొత్తం పేదలకు పంచేటటువంటి బియ్యం బస్తాల్ని అమ్మేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. వారి మీద కూడా పోలీసులు మీనమేషాలు లెక్కించారు. ఆయన పేరుని ఎఫ్ఐఆర్ చేర్చడంలో కావచ్చు, ఆయన మీద కేసు నమోదు చేయడం కావచ్చు, A6గా నమోదు చేయడం కావచ్చు, ఆయన కోర్టుకెళ్ళి బెయిల్ తెచ్చుకోవడానికి చేసే ప్రయత్నాలు జరిగే వరకు కూడా అరెస్టు చేయలేదంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు. ఇటు పోలీసు వ్యవస్థ అట్లా ఉంది, కూటమిలో ఉన్నటువంటి నాయకులు కూడా అదేవిధంగా ఉన్నారు, చూసి చూడనట్లుగా ఉన్నారు, నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. కనీసం కార్యకర్తల మనోభావాలు ఎందుకు పట్టించుకోవటం లేదు అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ నాయకులు ఇప్పుడు మనకు కనిపిస్తున్నారండి, మనకి ఇప్పుడు జాయిన్ అవుతున్నారు కాబట్టి తెలుస్తుంది. కానీ ఆల్రెడీ జాయిన్ అయిపోయి ఆల్రెడీ ఆ కూటమి పార్టీల్లో ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి కార్యకర్తల్లో తీవ్రమైనటువంటి అసంతృప్తి గూడు కట్టుకున్నటువంటి సిచ్యువేషన్ మనం ప్రజెంట్ చూస్తూ ఉన్నాం. మరొక ముఖ్యమైనటువంటి విషయం, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఈ చేరికల వెనకాల మాస్టర్ మైండ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ఉన్నట్లుగా సమాచారం వస్తుంది. ఎందుకంటే మేము కూటమి పార్టీలో జాయిన్ అవుదాం అనుకుంటున్నాం, మా మీద కేసులు నమోదవుతాయి, ఇప్పుడు మనం అధికారంలో లేము, మేము జైలుకి వెళ్తే బయటకు వచ్చే పరిస్థితి లేదు, ఇప్పుడు బోరుగడ్డ ఉంది, కోర్టు ఏం చెప్పింది, ఆయనకు అసలు బెయిల్ ఇవ్వద్దు, మరి కొన్నాళ్ళు ఆయన జైల్లో ఉండాల్సిందే, అంత దారుణంగా వ్యవహరించాడు సోషల్ మీడియాని అడ్డం పెట్టుకుని అని చెప్పి కోర్టే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆయన బెయిల్ పిటిషన్ కొట్టేసింది కదా. అట్లాగే మా పరిస్థితి కూడా తయారవుతుందని చెప్పి చాలామంది నాయకులు మేము కొన్నాళ్ళు అధికార పార్టీలోకి వెళ్ళిపోతాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తే, ఎస్ మీరు వెళ్ళండి, తెలుగుదేశం పార్టీలో జాయిన్ చేసుకోకపోతే జనసేన బీజేపీలో జాయిన్ కావండి, జనసేన వాళ్ళు జాయిన్ చేసుకోకపోతే ఇటు తెలుగుదేశం బీజేపీలో జాయిన్ కావండి, ఈ టీడీపీ జనసేనలో జాయిన్ చేసుకోకపోతే బీజేపీలో జాయిన్ అయిపోండి, మనకి 3 పార్టీలు ఉన్నాయి, మీరు తలదాచుకోవటానికి ఏదో ఒక పార్టీలో జాయిన్ అయిపోండి, మళ్ళీ ఎలక్షన్ టైం వచ్చేసరికి ఎలక్షన్స్కి కొద్ది రోజుల ముందు మళ్ళీ మన గూటికే మీరు వచ్చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక మాస్టర్ ప్లాన్తో, ఒక మాస్టర్ మైండ్తో, ఎందుకంటే ఇప్పుడు కూటమి అధినాయకత్వం కూడా, కూటమి పార్టీలో ఉన్నటువంటి అధినేతలు కూడా ఈ అరెస్టుల మీద వాళ్ళు బహిరంగంగానే చెప్తా ఉన్నారు కదా. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది, వైసీపీ వాళ్ళలాగా మేము కక్ష సాధింపులు చేయము, మేము వెంటపడి అరెస్టులు చేయము, మేము ఆ పద్ధతి ఫాలో కాము అని చెప్పి వాళ్ళు బహిరంగంగానే చెప్తుంటే ఇక వీళ్ళు ఊపిరి పీల్చుకుంటున్నారు, మా మీద అరెస్టులు ఉండవు. ఇప్పుడు పోలీసులు కూడా ఏమనుకుంటున్నారు చెప్పరండి. ఒక పోలీసు ఉన్నత అధికారి తమ కింద ఉన్నటువంటి సిబ్బందికి చెప్పారంట, ప్రభుత్వంలో ఉన్న వాళ్లే కక్ష సాధింపులు ఏమీ వద్దు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది, చట్ట ప్రకారం మీరు నడుచుకోండి, మీరు హడావుడిగా ఇష్టం వచ్చినట్టుగా అరెస్టులు చేయాల్సినటువంటి పరిస్థితి ఏం లేదు అని చెప్పి నాయకులే అంటున్నారు. ఇప్పుడు మనం కేసులు నమోదైతే ఓకే, కేసుల వరకు నమోదు చేద్దాం, ఇక వాళ్ళు వెంటబడి అరెస్ట్ చేసినట్టు ఆ ఉత్సాహం మనకు కూడా అవసరం లేదు, ఇక తప్పదు, ఇక మీరు చేయాల్సిందని చెప్పి ఆర్డర్స్ వచ్చినప్పుడు మాత్రమే చేద్దాం. ఎందుకంటే వాళ్ళు కూడా కొంత కూల్గా పనిచేసుకుంటున్నారు కాబట్టి మనం కూడా అంత హడావుడి పడాల్సిన పని లేదు, మీరు కూడా అరెస్టుల వరకు వెళ్ళొద్దని చెప్పి ఒక ఉన్నతాధికారి కింద ఉన్నటువంటి సిబ్బందికి చెప్పారట. ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది మనకి. ఎందుకంటే ఇప్పుడు ఇంత పరిస్థితి ఉంది కాబట్టి, ఇంత నిదానంగా ఈ కూటమి నాయకులు ఉన్నారు కాబట్టి వైసీపీ నాయకులు ఆడిందే ఆట పాడిందే పాటగా ఉంది. వాళ్ళు హ్యాపీగా కోర్టులకు వెళ్ళి కొంతమంది బెయిల్స్ కూడా తెచ్చుకుంటున్నారు, ముందస్తు బెయిల్స్ తెచ్చుకుంటున్నారు. వాళ్ళంత భయం లేదు వాళ్ళలో, వాళ్ళంత ఇబ్బందికర పరిస్థితి ఏం లేదు. అదే వాళ్ళ ధైర్యం. కూటమి నాయకులు కొంత స్తబ్దుగా ఉన్నారు, కూల్గా పనిచేసుకుంటున్నారు. వాళ్ళు మనలాగా దుర్మార్గులు కాదు. వైసీపీ నాయకులు అనుకుంటున్నారు మనంత దుర్మార్గంగా వాళ్ళు వ్యవహరించరు, మన మీద కక్ష సాధింపు చేయరు, మనం జైలుకి వెళ్ళే పరిస్థితి ఉండదు, కాబట్టి అంతా నిదానంగా మనం చక్కబెట్టుకుందాం, కోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్ తీసుకుందాం, ఇదే ఆలోచనతో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చెప్తున్నారు, వాళ్ళకి అంత సీన్ లేదు, వాళ్ళు ఏం అరెస్ట్ చేయరులే, వాళ్ళు మనలాంటి వాళ్ళు ఏం కాదు, మీరు హ్యాపీగా ఉండండి, మీరు కోర్టులకు వెళ్ళి ముందస్తు బెయిల్ తెచ్చుకోండి, మీకు మరీ అంత భయం ఉంటే కూటమి పార్టీలో జాయిన్ అయిపోండి, ఒక పార్టీలో జాయిన్ కావడానికి నిరాకరిస్తే వేరే పార్టీలో జాయిన్ అయిపోండి. సో ఇది వాళ్ళ నాయకులకి ఇస్తున్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇదే దొరికిందే సందు కదా అని చెప్పి ఇప్పుడు nara lokesh గారు రెడ్ బుక్ అన్నారండి. nara lokesh గారు రెడ్ బుక్ అన్నారు. ఇక వెంటనే అరెస్టులు జరిగిపోతే కార్యకర్తలు కొంత ఆనందం కలిగింది. ఆయన రెడ్ బుక్ చేత్తో పెట్టుకుని మాట్లాడినప్పుడు కావచ్చు, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది అరెస్టులు జరిగినప్పుడు ఎస్ ఇది కదా మనం కోరుకున్నదని చెప్పి కొంతమంది నాయకులు, కార్యకర్తలు కింది స్థాయిలో ఉన్నవాళ్ళు అనుకున్నారు. కానీ మళ్ళీ మొదటికే వచ్చింది. కేసులు నమోదు చేసే విషయంలో కావచ్చు, అరెస్టులు జరిగే విషయంలో కావచ్చు, ఇటు నాయకులు అట్లాగే ఉన్నారు, పోలీసు వ్యవస్థ కూడా అట్లాగే ఉందని చెప్పి కొంత ఆవేదన అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి చూద్దాం భవిష్యత్తు పరిణామాలు ఏ విధంగా ఉంటాయి. ఒక సంవత్సరం ఆగుదామని అని చెప్పి ఏమన్నా అనుకుంటున్నారా కూటమి నాయకులు, లేదంటే చట్టం మెల్లగా తన పని తాను చేసుకుంటుంది, మనం వేలు పెట్టొద్దని చెప్పి ఏమన్నా అనుకుంటున్నారా తెలియదు. కానీ ఒకంత అసహనం, ఆగ్రహం, ఆవేదన అయితే కార్యకర్తల్లో ఇప్పుడు నేరుగా మంత్రుల్లో కూడా కనిపిస్తుంది. సో చూద్దాం భవిష్యత్తులో ఇంకెట్లా ఉంటుందో పరిస్థితి.